ఖమ్మం జిల్లాలో యూరియా సరిపడలేని కారణంగా రైతులు రోడ్లు ఎక్కాల్సి వస్తుందని సీపీఐ పార్టీ జిల్లా కార్యదర్శి దండి రమేష్ అన్నారు. తమ పార్టీ ఇరవై మూడవ జాతీయ మహాసభలు పంతొమ్మిదో తారీఖులో మధిరలో జరిగాయని, మహాసభలో నూతన నాయకత్వాన్ని ఎన్నుకున్నారన్నారు. జిల్లా కార్యదర్శిగా తనను, సహాయ కార్యదర్శిగా జితేందర్ రెడ్డిని ఎన్నుకున్నారన్నారు. దేవరపల్లి నాగూర్పర్ హైవేలలో భూములు కోల్పోతున్న రైతులకు మార్కెట్ రేట్ ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రపంచ దేశాల కమ్యూనిస్టు నాయకులు ఖమ్మం రానున్నట్లు ఆయన తెలిపారు.
వాళ్ళ తగిన సూచనలు చేస్తూ ఉన్నారు. దాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే వెంటనే ఆరు గ్యారంటీల పథకంలో పథకంలో అవగాహన ఉన్నటువంటి పార్టీగా మేము కూడా ఆరు సంఖ్య ఆరు గ్యారంటీలని ప్రజల్లో ప్రచారం చేశాం. అందుకని వాటిని అమలు చేయమనేటువంటి హక్కు, అమలు చేయాలనేటువంటి ఇది వాళ్ళ మేము కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ సూచన చేస్తూ ఉన్నాం. అందుకని ప్రధానంగా ఇందిరమ్మ సంక్షేమ పథకాలలో గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం తిరిగి అనుసరించకూడదు. వాళ్ళ రాజకీయ జోక్యం లేకుండా సంక్షేమ పథకాలలో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లల్లో వాళ్ళ రాజకీయ జోక్యం జోక్యం కనపడతా ఉంది. దీన్ని నివారించాలని కూడా అదేవిధంగా ఇచ్చిన హామీల ప్రకారం వాళ్ళ ఇళ్ళు, ఇళ్ల స్థలాలు వాళ్ళ అర్హులైనటువంటి అందరికీ ఇవ్వాలనేది కూడా వాళ్ళ మా పార్టీ వాళ్ళ మహాసభలో చర్చించడం జరిగింది. అందుకని ఆ రకంగా జిల్లాలో ప్రధానమైనటువంటి సమస్యలు, జిల్లాలో సీతారామ ప్రాజెక్టు సంబంధించి కొంత పురోగతి ఉన్న ఈ ప్రాజెక్టుకు పూర్తి నిధులు పెంచి తక్షణం పూర్తి చేయాలని, గోదావరి నీళ్లను వైరా ప్రాజెక్టుకి సత్తుపల్లి ప్రాంతానికి తీసుకొచ్చేందుకు ఏన్కూరు లింకు కాలనీ కెనాల్ నిర్మాణం చేసి నీళ్లను తీసుకురావడాన్ని సిపిఐ వాళ్ళ ప్రభుత్వాన్ని అభినందిస్తాము. అదే సమయంలో పాలేరుకు అనుసంధానం చేసే ప్యాకేజీ పనులు కూడా సత్వరమే పూర్తి చేయాలని వాళ్ళ మా మహాసభ వాళ్ళ డిమాండ్ చేసింది. జిల్లాలో వ్యవసాయ రంగానికి సంబంధించి యూరియా నిల్వలు సరిపడలేని విధంగా ఇవాళ రైతులు రోడ్లు ఎక్కేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అలా ఎరువుల దుకాణాల పట్ల క్యూలు నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి యూరియా సరఫ సరఫరా చేసే విషయంలో సక్రమంగా వ్యవహరించడం లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది.